ఇటు గట్టిపాడు.
బకీర్చేపల గ్రామం అది. ఇగో ఈ మొత్తం పొలాలు అన్నీ ఎండిపోయినాయి. బోర్లు ఏం పడతలేవు. వేసి వేసి పడమారింది. ఉన్న కాడికి ఆయింది ఎండిపోయింది. గవర్నమెంట్ ఏమన్నా ఆదుకుంటేనే మేము బతుకుడు. ఈ కాలువలు ఇగో మా దాకా కలెక్టర్ ఆఫీస్ దాకా వచ్చింది కాలువ, అక్కడికే ఆఫ్ అయిపోయింది. మాకు కాలువలు లేవు, నీళ్ళు లేవు. అది ఏందో నోట్లోకి వచ్చినాక ఎండిపోయింది. కరెంటు 9 గంటలకు స్టార్ట్ ఉండే, 9 గంటలు పోయింది, 10 గంటలు పోయింది, 11 అయింది, 12 అవుతుంది. ఇక రేపటి భవిష్యత్తు ఏందో, ఆయనతో బంద్ చేస్తారా చేస్తారా ఏం తెలియదు. మాకైతే ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలని, నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. మాకు నీళ్ళు లేవు. మేము పొలాలు వేసుకున్నాము, అన్నీ ఎండిపోయినాయి. బోర్లలో కూడా నీళ్ళు లేవు. మొత్తం బోర్లు వేసినాం. ఇప్పటికైనా ఒక్కరు 2-3 బోర్లు కూడా వేసినాం. వేసినా కానీ ఒక్క సుక్క నీళ్ళు రాలేదు. మొత్తం బ్రౌతే వస్తుంది. మాకు కాలువలు లేవు, ఏం లేవు, నీళ్ళు లేవు. మాకు కాలువలు రావాలి మా ఊరికి. ఇక్కడ సైడ్ అయినా కానీ నాంచర్పల్లి గ్రామం, బకీర్చెప్పాల గ్రామం. కరెంటు కూడా ఇస్తలేరు మాకు.
కరెంటు 11 గంటలు పెట్టిండు, ఇప్పుడు 12 గంటలకు వస్తుంది.
11 గంటలు పెట్టిరు కానీ 12 గంటలకు వస్తుంది. అది ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు మాకు.
రోజు గంట కట్ చేస్తుండు.
మేము పెట్టుబడి పెట్టి కూడా మస్తు మునుగుతున్నాం. మేము బోర్లు వేసి కూడా మునుగుతున్నాము. చేనులు అన్నీ ఎండిపోయినాయి మాకు.
చేనంత ఎండిపోయింది, అది చూపి.
గవర్నమెంట్ ఏదైనా ఆదుకోవాలి.
నోట్లోకి వచ్చింది కూడా వెళ్ళిపోతుంది. మాకు సహకారం చేయాలని కోరుతున్నాం.
జై జవాన్ జై కిసాన్. ఇక్కడ ఈ ఎండాకాలం తీవ్రంగా అయినందున ఈ బోర్లలో నీళ్లు అడుగంటినాయి. భూగర్భ జలాలు అనేది అడుగంటిపోయినాయి. ఇక్కడ 2-3 బోర్లు వేసినా వీళ్ళకు నీళ్లు కూడా పడలేదంట. ప్లస్ మనకు కాలువలు లేవు వీళ్ళకి. ఇక్కడ అంకిరెడ్డిపల్లి, బందారము, ఇవన్నీ దమ్మాయి కూడా, ఇది నాంచారపల్లి, బకిరిచెప్పాలు, వీళ్ళ కాలువలు మొత్తమే అసలు మొత్తమే తీయలేదు. ఆ తీయక కూడా వాటర్ లేక వీళ్ళ చేన్లు ఈ రకంగా ఎండిపోయినాయని మా కిసాన్ సంఘ్ దృష్టికి తీసుకొచ్చారు. ఈయన వంగినాయి ఆల్రెడీ. ఇదంతా మొత్తం పొల్లు పోయిందండి. ఈ రైతు ఈ నాగిళ్ళ రాజు పొలం ఇది. పాపం ఆయన బాగా దిగులు పడుతున్నారు. ప్రతి రైతు పరిస్థితి ఇట్లానే ఉంది. తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఇంచుమించు వాటర్ లేక భూగర్భ జలాలు అడుగంటిపోయి బోర్లు వేసుకుంటూ రైతాంగం అంతా నష్టపోతున్నది. ఇప్పటికైనా కాలువలు లేని ప్రదేశాలలో, కాలువలు లేని మండలాలలో, ఊర్లలో రైతులను వాళ్ళ జీవితాలను దృష్టిలో పెట్టుకొని కాలువలు పూర్తి చేసి వాళ్లకు నీరు అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కరెంటు కూడా, ఎలక్ట్రిసిటీ అధికారులకు ఈ సందర్భంగా మేము మనవి చేయడం ఏంటంటే, రైతు చక్కగా ఉంటేనే రాజ్యం చక్కగా ఉంటుంది. మీరంతా అధికారులు స్పందించి ఈ కరెంటు కూడా లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా సరైన సమయానికి సరైన కరెంటు, వాళ్ళకి సరిపోయేంత కరెంటు ఆ ఉత్పత్తిని మీరు దృష్టిలో ఉంచుకొని అదనంగా వాళ్ళకు అరేంజ్ చేయాల్సిందిగా, సప్లై ఇవ్వాల్సిందిగా కరెంటు సంబంధించిన అధికారులను, ఎస్సీ గారు కావచ్చు, ఇంకా ఇతరత్ర అధికారులను అందరినీ మేము కోరుతున్నాం ఈ సందర్భంగా. ఇట్లానే రాజకీయ నాయకులు కూడా అసలు రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. రైతు అంటే మాకు రాజ్యానికే వెన్నుముక అంటారు, రైతే రాజు అంటారు. కానీ అక్కడ మాటలకే సరిపోతుంది, తూతు మంత్రంగా వాళ్ళకి ఏదో అట్లా ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారు, ఓట్లు వస్తే కనబడతారు, లేకపోతే లేదు. ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, ఇక్కడ రైతులకు సంబంధం లేదండి. రైతులకు రాజు, రైతులకు ఏంటంటే నాయకుడు అనేటోడు రైతులకు తండ్రి, తల్లిదండ్రి రైతులకు తల్లిదండ్రి నాయకుడే. ఆ నాయకుడు ఈ పిల్లలకి ఏం కావాలనో చూసుకొని వాళ్ళకు సమయానికి అనుకూలంగా వాళ్ళకు అరేంజ్ చేసి ఈ ఇట్లాంటి పరిస్థితి రాకుండా, పాపం చాలా దారుణంగా ఉంది పరిస్థితి, చూస్తేనే ఏడుపు వస్తుంది వాస్తవంగా కూడా. ఇక అతన్ని మేము ఓదార్చినాము, అయినా ఇది చాలా ఘోరమైన పని. బీటలు వారిపోయి అంత ఇది కోసుకుంటా పశువులకు వేస్తున్నారు. చాలా ఎంత దారుణం అంటే వేలాది పెట్టుబడి పెట్టి ఆరుగాలం కష్టం చేసి వాళ్ళ శ్రమంతా శ్రమ దోపిడీ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఇదే కాదండి, పక్క పొలాలు అవన్నీ కూడా ఎండిపోయినాయి, ఇక్కడ బీటలు వారినాయి. ఇవన్నీ వీళ్ళ పరిస్థితి అంతా, ఈ రైతులంతా వీళ్ళు ఈ గ్రామానికి చెందిన వారే, వీళ్ళంతా పాపం అయోమయంలో ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి నుంచి బయట పడేయాల్సిందిగా గవర్నమెంట్ కానీ, అధికారులను కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళని కాదు కానీ ఎవరినైనా సరే మేము ఈ రైతులను దృష్టిలో పెట్టుకొని దీన్ని, ఈ సమస్యను అధిగమించేందుకు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
భారతీయ కిసాన్ సంఘ్ ఈరోజు రైతుల పొలాల వద్ద నాయకులందరూ రైతుల పొలాల దగ్గర రావడం జరిగింది. ఇది బక్రీ చెప్పాల పరిధిలోని దమ్మన్నగూడెం అనే గ్రామం దగ్గర ఉన్నాం మేము. ఇప్పుడు రైతులు పూర్తి ఆవేదనలో ఉన్నారండి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులకు బక్రీ చెప్పాల, దమ్మన్నగూడెం, మన బందారం, అంకిరెడ్డిపల్లి వీళ్ళకి ఎక్కడ కాలువలు లేవు. మర్పడగ వరకు రాగానే కాలువలు ఆపిర్రు. బడా పారిశ్రామికవేత్తల జాగలు ఉన్నాయని చెప్పి అక్కడ రైతులు అనగానే జాగాలు తీసుకుంటారు. పారిశ్రామికవేత్తల జాగల కాడి రాగానే సంబంధిత అధికారులు దాన్ని మేము ఏం చేయలేమండి, మాకు పైనుంచి ఫోన్లు వస్తున్నాయని సమాధానం ఇస్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించి ఈ సిద్దిపేట జిల్లాలోని ఈ గ్రామాల్లో ఈ వరి చేనులు పూర్తిగా ఎండిపోతున్నాయి కాబట్టి వెంటనే స్పందించి వీళ్ళ కాలువలు పూర్తి చేస్తే వచ్చే సంవత్సరమైనా వీరు పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఎండిపోయిన పంటలకు ప్రభుత్వం వెంటనే ఒక ఎకరానికి పెట్టుబడి పెట్టాలంటే 30,000 రూపాయలు అవుతుందండి. ఈ 30,000 రూపాయలు ప్రభుత్వం ఎకరాకు 30,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుకు ఒక సంవత్సరం పంట, 6 నెలలు పంట పండిస్తే భార్యాభర్తలు జీతం పడే పరిస్థితి లేదు.
దానికి తోడుగా ఈ రోజు ఈ పొలాలు ఎండిపోవడం వల్ల తీవ్ర ఇబ్బందుల పాలవుతారు రైతులు. మళ్ళీ బోర్ల దిక్కు మరుతురు. ఎందుకంటే మొన్నటి వరకు డ్యాములు మాకున్నాయి, మేము బోర్లు ఏమో అనుకున్న స్థితి నుంచి మళ్ళీ మాకు బోర్లే దిక్కు అనే దిక్కు రైతులు మరుతురు. దీనివల్ల ఆత్మహత్యలు జరిగే ప్రమాదం ఉంది తెలంగాణ జిల్లా, మా సిద్దిపేట జిల్లాలో. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతు ఆత్మహత్యలు జరగకూడదంటే వీళ్ళు వెంటనే కాలువలు తీసి పొలాలు వారేయాలని కోరుతున్నాం. ఈ ఎండిపోయిన వరి కూడా నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. ఎకరానికి 30,000 రూపాయలు ఏఈఓల సర్వే చేయించి ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వము రైతు లేనిదే రాజ్యం లేదని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుడు కాదండి. క్షేత్రస్థాయిలో ఏఈఓలతో సర్వే చేయించి ఏ రైతు పొలం అయితే ఎండిపోతుందో ఆ రైతుకు ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. 30,000 ఓన్లీ లాగోడికి పెట్టుబడికే పోతాయి, రైతుకు జీతం పడే పరిస్థితి లేదు. కాబట్టి రైతు దీన్ని వదులుకోలేడు. ఎందుకంటే రైతు తెల్లారితే ఉండేది పొలంలోనే. మనం రైతును రక్షించుకోవాలంటే ఈ రోజు గోదలు కట్టేసే పరిస్థితి ఏర్పడుతుందండి ఈ పొలంలో. అంటే రైతులు మనం రక్షించుకోకపోతే వ్యవసాయం అనేది దండగానే స్థితికి వస్తారు మన రైతులు. వారంతా కూడా వేరే వృత్తుల దిక్కు మరలే ప్రమాదం ఉంది. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతులను ఆదుకొని వీళ్ళ కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇవ్వకపోతే మేము ప్రభుత్వాన్ని కలెక్టర్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లెటర్ పెడదామని ఆలోచన చేస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అవసరం అనుకుంటే మీరు పర్యటన చేయండి. సిద్దిపేట జిల్లాలో 6 ప్రాజెక్టులు మా జిల్లాలో కట్టిరు. మా జిల్లాకు నీళ్ళు ఇవ్వకుండా మీరు పక్క జిల్లాకు నీళ్ళు ఇవ్వడం ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ నీళ్లు తీసుకుపోవడం అంటారు. మీరు ఎక్కడికైనా తీసుకుపోండి, మా పంటలు పండించిన తర్వాత మీరు హైదరాబాద్కే కొంటవర్రి, ఏ పట్టణానికైనా కొంటవారు, మేము వద్దంటలేదు. మా పంటలకు ఫస్ట్ నీళ్ళు ఇచ్చిన తర్వాతనే మీరు హైదరాబాద్కు తాగునీరుకు తీసుకెళ్ళండి. అప్పటి వరకు మేము ఈ ఉద్యమం ఆపేది లేదు. సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రతి గ్రామానికి మీరు కాలువలు ఇచ్చే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అవసరం అనుకుంటే కలెక్టరేట్ ముట్టడికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాం.
భారతీయ కిసాన్ సంఘ్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. నా పేరు పూసాల నగేష్, అది సిద్దిపేట. ఇక రైతులను దీన వ్యవస్థలో ఉన్నది ఇవాళ. ఏంటంటే ఒక ప్రతిపక్షం అనేది కూడా భరోసా కల్పించడానికి మీరు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడడానికి కాదండి. మేము కూడా రైతుల తరపున వచ్చి మీద మాట్లాడుతున్నాం. మేము మాకు ఎలాంటి మీకు రాజకీయాల ఉద్దేశాలు ఏం లేవు, మాకు ఏ పదవులు అవసరం లేదు. భారతీయ కిసాన్ సంఘ్ కేవలం రైతుల నాయకుల కోసం పోరాడే ఒకటే కిసాన్ సంఘ్. ఒకటి ఇవాళ ఆపద వచ్చిందని చెప్పి ఆదుకోవడానికి రాజకీయ ప్రభుత్వం పార్టీలు వచ్చి నేను రాజకీయంగా ఉన్నా, రేపు పొద్దుగల కౌన్సిలర్ అవుతున్నా, వార్డు మెంబర్ని అవుతున్నా, సర్పంచ్ అవుతున్నా, ఉప సర్పంచ్ అవుతున్నా, పదవుల కోసం వచ్చి పనిచేయడం లేదు. మా భారతీయ కిసాన్ సంఘ్ ఏ ఒక్క రూపాయి ఆశించకుండా సొంత సతాగా ఒక రూపాయి జేబుల నుంచి పెట్టుకొని వచ్చి పనిచేస్తున్నాము. మాలాగా మీరు కూడా చేసి రైతుల పక్షాన పోరాడి ఈ రైతులకు తగిన న్యాయం చేసి ఈ అతి త్వరలోనే ఈ ప్రాజెక్టులు కంప్లీట్ చేసి నీళ్ళు ఇచ్చి తర్వాత మీకు హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్ తీసుకుపోండి. కానీ రైతులకు ప్రస్తుతం మాత్రము ప్రాజెక్టుల ద్వారా రైతులకు నీళ్ళు ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా హైదరాబాద్ తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. ఈ రైతులను ఆదుకోవాలి. ఈ ప్రతి ఎకరాకు దాదాపు ఎంత ఖర్చు అయింది, 30,000 రూపాయలు ఖర్చు అయింది. ఇవాళ ఈ రైతుకు సర్వే చేయించి ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం కట్టించాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
భారత్ మాతాకి జై జవాన్, జై కిసాన్, జై.
లేనిదే రైతు లేనిదే, రైతు లేనిదే.
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
కిసాన్ సంఘ్ జిల్లా రెవెన్యూ సహా ప్రముఖ. నా పేరు రాములు గౌడ్, సిద్దిపేట. ఇక్కడ పంటలు అన్నీ ఎండిపోతున్నాయని చూడడానికి సర్వే కొరకు వచ్చినాం. మేము చూడడానికి ప్రత్యక్షంగా చూద్దామని వచ్చినాం. మా కిసాన్ సంఘ్ తరపున మా సభ్యులందరం కలిసి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ చూస్తే ఏంటంటే రైతులు వేల రూపాయలు ఖర్చు పెట్టి పంటలు పండిద్దామని ఖర్చు పెట్టి పెట్టుకుంటే ఈరోజు చూస్తే సరైన కరెంటు లేక నీళ్లు లేక పంటలన్నీ ఎండిపోయి ఇలా వేసిన వేల రూపాయలు ఖర్చు పెట్టి వేసిన పంటల్ని పశువులకు మేపడానికి పశువుల మేతకు ఉపయోగపడే పరిస్థితి వచ్చింది. అధికారులారా, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించి రైతులకు అన్యాయం జరగకుండా మీరు నిలబడి ఖచ్చితంగా మాకు ఇక్కడ ఈ సిద్దిపేట జిల్లాకు కాలువలన్నీ పూర్తి చేసి కాలువల ద్వారా నీళ్లు కానీ కరెంటు కానీ అన్నీ అందించి రైతులను కాపాడాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి మేము భారతీయ కిసాన్ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులను గోసపుచ్చుకుంటే ఆ గోస మీకు కూడా కలుగుతుంది, అది మంచిది కాదు. ఇలా చూడండి, ఇక్కడ అంతా ఎండిపోయి నెర్రెలు వారి పంటలన్నీ ఎండిపోయి అరిగోస పడుతురు రైతులు. ఏ నాయకుడు పట్టించుకోవడం లేదు. పశువుల మేతకు వచ్చింది, ఇలా పశువులు మేపిస్తురు. ఇక చూడండి, ఇదంతా కోసి పశువులకు వేస్తురు. ఈ పరిస్థితి వచ్చింది. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ అందరికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఇక్కడ గ్రామాలలో కాలువలు తవ్వించి కాలువల ద్వారా నీళ్లకు వాళ్ళకి అందించి వాళ్ళని ఆదుకోవాలని, అలాగే నష్టపోయిన పంటలకు నష్టపరిహారం ప్రతి ఎకరాకు 30,000 చొప్పున వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము భారతీయ కిసాన్ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. అధికారులారా ఇప్పటికైనా స్పందించి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి.
జై
జై జవాన్,
జై.
జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జై.
జై జవాన్, జై కిసాన్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాది బక్రీ చెప్పారా పక్క పంటిన దమ్మగారి గూడెము. పొలాలన్నీ ఎండిపోయినాయి. ఆ బోరు ఎండిపోయిందని ఇంకో బోరు వేసిన, ఒక గాడు ఒకటి వేసిన, అది పోయింది. అది పోయినాక మళ్ళీ ఇది వేసిన, ఇంకో దీనికి 1,00,000 రూపాయలు అయినాయి. అది కూడా గ్యాప్ వేసుకుంటే ఇట్లా వస్తుంది. మాకు ఎట్లైనా చేసి కాలువలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోమని కోరుతున్నాం.